ఏందినే సస్పెన్స్ లో సంతోష్ ఫ్యూచరా? ఏప్రిల్ 2తో ముగియనున్న ఎంపీ పదవీకాలం, మరోసారి ఛాన్స్ కు పార్టీ నిరాకరణ, కుటుంబానికే ప్రాధాన్యత అంటూ విమర్శలు. బీఆర్ఎస్ రాజ్యసభ సభ్యుడు జోగినిపల్లి సంతోష్ కుమార్ రాజకీయ ఫ్యూచర్ సస్పెన్స్ లో పడిందా? ఆయనకు మళ్లీ ఎంపీ అయ్యే ఛాన్స్ లేదా? అవకాశం కల్పించేందుకు పార్టీ కూడా సుముఖత వ్యక్తం చేయడం లేదా? సంతోష్ సైతం పదవిపై ఆశలు వదులుకున్నారా? ఇదే టాపిక్ ఇప్పుడు బీఆర్ఎస్ లో హాట్ హాట్ గా నడుస్తున్నది. రాష్ట్రంలో ఖాళీ అవుతున్న 3 రాజ్యసభ స్థానాల్లో ఒకటి మాత్రమే గులాబీ పార్టీకి దక్కనున్నది. ఇందులో సంతోష్ ఛాన్స్ లేకపోవచ్చు అనే టాక్ వినిపిస్తున్నది. అయితే ఇక్కడ విషయం ఏంటంటే మిత్రులారా, ఇక్కడ అధికారం పోయినా అయితే మొదటి నుంచి కూడా ఈ సంతోష్ రావు అనేటువంటి వ్యక్తి ఈరోజు కేసీఆర్ కనుసన్నల్లో, అంటే కేసీఆర్కు మొత్తంగా ఆయన పనేంది రాజ్యసభ ఎంపీ ఎందుకు ఇచ్చడానికి, గోళీలు వేయడానికి, పెగ్గులు కలపడానికి మాత్రమే ఈయన యొక్క బాధ్యత. దానికోసమే ఈయనకు రాజ్యసభ ఎంపీ ఇచ్చారు. అయితే దీన్ని వాడుకున్నటువంటి సంతోష్ రావు ఈరోజు కేటీఆర్, కవిత, హరీష్ రావు ఎవరు అపాయింట్మెంట్ కావాలన్నా ఈయన పర్మిషన్ కావాలి. ఈయన పర్మిషన్ లేకుండా కేటీఆర్ కూడా కేసీఆర్ను కలిసేటువంటి అవకాశం లేదు. అది అప్పుడు జరిగింది, ఇప్పుడు జరుగుతూ ఉంది, మళ్ళా జరిగేటువంటి అవకాశం అయితే కనబడతా ఉంది. ఒక్కసారి దానికి నిదర్శనం ఒక్కసారి మీకు చూపించేటువంటి ప్రయత్నం చేస్తాం మిత్రులారా. ఇక్కడ రీసెంట్గా కేసీఆర్ ఒక హాస్పిటల్ నుంచి ఈరోజు వెళ్తున్నటువంటి క్రమంలో చూడండి, ఆయనకు సంబంధించినటువంటి ఈ యొక్క అనుచరులు ఎవరైతే ఉన్నారో వీళ్లకు మాత్రమే ఉంటుంది తప్ప ఎవరికి ఉండదు. సంతోష్ ఎవరు చెప్తే వాళ్ళు, చెప్రాసి చెప్తే చెప్రాసికి పోయి కలుస్తాడు కేసీఆర్ని. కానీ అదే కేటీఆర్ కూడా ఈవెన్ ఎవరైనా వచ్చి కలవాలి అంటే రీసెంట్గా ఎవరు ఎల్ రమణ అనుకుంటా, ఎల్ రమణను ఎవరో మొత్తానికి ఒక రీసెంట్ ఒక ఎమ్మెల్సీ ఎవరో మొత్తానికి అయితే కేసీఆర్ కలుద్దామని చెప్పేసి కేటీఆర్ అప్రోచ్ అయితే కేటీఆర్ ఏమన్నాడు, ఇగో సంతోష్ రావు చెప్పి సంతోష్ వీళ్ళని కలిపి అని చెప్పేసి అంటే ఈ సన్నాసి ఏమంటాడు, మీరు పోయి కేవలం కార్డు మాత్రమే ఇవ్వండి, ఎలాంటి డిస్కషన్ పెట్టకండి, డాడీకి ఆరోగ్యం బాగలేదు అనుకుంటా సుధపూస మాటలు చెప్పిండు. ఈయనకు మందు తాగడానికి వాటికి వీటికి టైం ఉంటుంది. కానీ ఈరోజు ఒక ఎమ్మెల్సీలు కీలకమైనటువంటి నాయకులు వస్తే మాట్లాడకుండా హెచ్చరికలు జారీ చేసి పంపుతూ ఉంటాడు ఈ సన్నాసి. ఇంకా వీళ్ళు మారలేదు, అధికారం పోయినా కానీ వీళ్ళ లోపాలు ఏమున్నాయో ఇంకా కూడా తెలుసుకోలేనటువంటి చాత కానీ దద్దమ్మలు వీళ్ళు, ప్రజా తీర్పును గౌరవించలేనటువంటి దద్దమ్మలు వీళ్ళు మళ్ళీ మాట్లాడుతూ ఉన్నారు. వీళ్ళనా మనం అనేది, వీళ్ళనా ఇంకా మనం నెత్తికెత్తుకోవాల్సింది? ఇంకా వీళ్ళను మనం ఆ రాజకీయ నాయకులుగా తెలంగాణలో ఈరోజు వీళ్ళను మనం ఇంకా గుర్తుంచుకోవాలా? రాజకీయంగా బొంద పెట్టాల్సిన అవసరం ఉంది. ఇంకా తీరుమారనే సంతోష్ రావు, ఇంకా తీరుమారనేటువంటి కేసీఆర్, ప్రజా తీర్పును గౌరవించిన దద్దమ్మలను ఇంకా పోయినా వీళ్ళ తీరు మారలేదు అనే విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. కేటీఆర్ తన అహంకారం తగ్గలేదు, కేసీఆర్ అసలు తను ఎందుకు ఓటమిచ్చి పాలైండో కూడా కనీసం తెలుసుకోలేనటువంటి చాత కానీ దద్దమ్మ పొజిషన్లో ఉన్నాడు ఈయన. ఇంకా ఇలాంటి సన్నాసులు ఇంకా కూడా కేసీఆర్ కనుసన్నల్లో పనిచేస్తూ కోటరీ నిర్మించుకొని ఈరోజు ఎవరు కలవాలన్నా కానీ, కేటీఆర్ కలవాలన్నా, కవిత కలవాలన్నా, అదేవిధంగా హరీష్ రావు కలవాలన్నా, వీళ్ళు కలవాలన్నా కానీ ఈయన పర్మిషన్ కావాలట. అసలు వీళ్ళందరినీ కూడా, ఈ ముగ్గురిని కూడా ముంచేది ఈ యొక్క సన్నాసి అనే విషయం కూడా గుర్తుపెట్టుకోవాలి. ఈ కల్వకుంట్ల కాలకేయులలో డేంజరస్ కాలకేయుడు సంతోష్ రావు. వీళ్ళందరూ కూడా పూర్తి స్థాయి డేంజరస్లే. కేసీఆర్, కేటీఆర్, కవిత, హరీష్, ఈ సంతోష్, వీళ్ళ ఐదుగురు కూడా డేంజరస్ కాలకేయులు వీళ్ళంతా. ఇందులో మోస్ట్ డేంజరస్ సంతోష్ రావు. ఎందుకంటే ఈ ముగ్గురు కాలకేయులు కలవనీయకుండా, ఈ కాలకేయుని కలవనీయకుండా వీళ్ళంతా కూడా ఇలా ట్రై చేస్తూ ఉంటాడు సంతోష్ రావు. ఈ విధంగా జరుగుతూ ఉన్నది. వీళ్ళ గురించి ఇక మనం ఎంత తక్కువ మాట్లాడుకున్నా అంత బెటర్. ఎందుకంటే వీళ్ళు ఇక నెక్స్ట్ సినిమా రాజకీయంలోనే ఉండరు అనే విషయం కూడా మనం గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా.